హాయ్ అండి, welcome to Donempudi vlogs. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో ఒక శారీ అయితే తీసుకున్నాను. సో దానికి వచ్చేసి మొత్తం రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో నాకు ఆ బ్లౌజ్ అయితే అంతగా నచ్చలేదన్నమాట. అందుకని నేను ఇలా కంప్యూటర్ వర్క్ అయితే చేయించుకున్నాను. సో దసరా సీజన్ అయితే వస్తుంది కాబట్టి డైలీగా మనం రోజు పూజలు చేసుకుంటూ శారీ అయితే వేర్ చేస్తాం కదా, అందుకని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిజైన్ వేయించుకుంటారు అని చెప్పి ఈ డిజైన్ అయితే నేను చూపిస్తున్నాను. శారీ అంతా పింక్ కలర్ వస్తుంది. సో ఆ శారీ నేను లాస్ట్లో చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. ఈరోజు అయితే ఫస్ట్ ఇదైతే డిజైన్ అయితే చూపిస్తాను, చూసేయండి.
ఇది నెక్ పార్ట్ అనమాట. ఇదంతా కట్ వర్క్ ఇచ్చి గోల్డ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ ఇచ్చారనమాట. అలాగే చిన్న చిన్న లీవ్స్ కూడా ఇచ్చారు. సో నెక్ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది, మొత్తం కట్ వర్క్ వస్తుంది అనమాట. సో ఫ్లవర్స్ అలాగే ఆకులకు కూడా సేమ్ కలర్ కాంబినేషన్ అయితే వేయించుకున్నాను. పింక్ గోల్డ్ కాంబినేషనే వస్తుంది. సో ఇదంతా బ్యాక్ నెక్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా ఇచ్చేసారు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. అంటే మనం కొంగు ఆపోజిట్లో మన బ్లౌజ్ కనిపిస్తూ ఉంటుంది కదా, అక్కడ వస్తుంది. అందరికీ ఐడియానే ఉండే ఉంటుంది. సో హైలైట్ ఏంటంటే కొన్ని వర్క్ బ్లౌజెస్ మీద ఏమవుతుందంటే ఇలా కుందన్స్ అనేది స్టిక్ చేయరు, ప్లెయిన్గా వదిలేస్తారు. నాకు మాత్రం స్టిక్ చేసి ఇచ్చారనమాట. సో ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ చూడండి. వీటికి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. సో దీనికి కూడా కట్ వర్క్ అనేది వచ్చింది, హైలైట్ అవుతుందన్నమాట ఇక్కడ హ్యాండ్స్కి. సో కొత్తగా అనిపిస్తుంది డిజైన్, అందుకని చెప్పి నేను వేయించుకున్నాను. సో మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీయించుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. ఇదేనండి ఆ శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నానని చెప్పాను కదా, ఇదే pink and gold green colour కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ ఏమో వైలెట్ కలర్ వచ్చిందనమాట, ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఇచ్చారు గ్రీన్ కలర్ది, అందుకనే నేను గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నాను.